హైదరాబాద్లోని ప్రముఖ హోటల్ తాజ్ బంజారాను GHMC అధికారులు సీజ్ చేశారు. అయితే తాజ్ బంజారాకు సంబంధించి గత రెండేళ్లుగా కూడా Tax చెల్లించాలని చెప్పేసి కూడా GHMC అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇదే ఇక్కడ సీజ్ చేశారు. ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ GHMC అధికారులు అయితే వచ్చి గురువారం రోజు తాజ్ బంజారాను సీజ్ చేశారు. దాదాపు గత రెండేళ్లుగా తాజ్ బంజారా హోటల్కి సంబంధించి అయితే జీహెచ్ఎంసీకి Tax చెల్లించాల్సి ఉంది. దాదాపు కోటి అంటే ఒక్క కోటి నలభై మూడు లక్షల వరకు అయితే జీహెచ్ఎంసీకి తాజ్ బంజారా యాజమాన్యం అయితే పన్ను చెల్లించాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా పన్ను చెల్లించలేదు. పలుమార్లు GHMC తాజ్ బంజారా యాజమాన్యానికి నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా వారు స్పందించలేదని చెప్పేసి కూడా GHMC అధికారులు చెప్తున్నారు. దాదాపు ఐదు సార్లు ఈ Tax సంబంధించి కూడా తాజ్ బంజారా యాజమాన్యానికి అయితే GHMC అధికారులు నోటీసులు ఇచ్చారు. అయినా కూడా స్పందించకపోవడంతో చివరిగా అధికారులు అయితే ఈ తాజ్ బంజారాకు చేరుకొని అయితే హోటల్ని అయితే సీజ్ చేశారు. మనం చూసుకోవచ్చు, ఇది ప్రముఖ హోటల్. అంటే ఎప్పటి నుంచో మన హైదరాబాద్లో ప్రముఖ హోటల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే తాజ్ డెక్కన్ కావచ్చు, అలాగే తాజ్ కృష్ణ కావచ్చు, తాజ్ బంజారా చాలా ప్రముఖ హోటల్గా ఉన్నాయి. ఇందులో తాజ్ బంజారా Tax చెల్లించలేదని చెప్పేసి సీజ్ చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇందులో ఎంతో మంది విఐపీలు వస్తుంటారు, చాలా టర్న్ ఓవర్ ఉంటుంది, సంవత్సరం పాటు ఒక కోట్లలో టర్న్ ఓవర్ ఉంటుంది. అలాంటి హోటల్ వారు, అలాంటి యాజమాన్యం ఇప్పటికి కూడా కేవలం కోటి నలభై మూడు లక్షల Tax చెల్లించలేదంటే చాలా మంది ఏంటి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక ప్రముఖ హోటల్ని సీజ్ చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇందులో చాలా మంది ప్రముఖులు వచ్చి విడుదల చేస్తుంటారు. మనం హైదరాబాద్ అనగానే తాజ్ బంజారా హోటల్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయినప్పటికీ ఇంత మంచి పేరున్న హోటల్ ప్రస్తుతం Tax కట్టలేని సిచ్యువేషన్లో ఉందా అని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా తాజ్ బంజారా యాజమాన్యం దీనిపై ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. అయితే వారిని సంప్రదించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారు అందుబాటులోకి రాలేదు. అయితే త్వరలోనే ఈ Tax సంబంధించి పేమెంట్ చేసి మళ్ళీ హోటల్ను పునరుద్ధరించే అవకాశం ఉందని అయితే మనకు సమాచారం అందుతుంది. సో ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాం. అయితే ఆ గత వారం రోజుల్లోగా ఈ Tax సంబంధించి అయితే అంటే కోటి నలభై మూడు లక్షలు కావచ్చు, జీహెచ్ఎంసీకి చెల్లించాల్సిన Tax మొత్తం అయితే చెల్లించడానికి తాజ్ బంజారా యాజమాన్యం సిద్ధమవుతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.